నమ్మించి నట్టేట్లో ముంచటం అంటే ఇదే కాబోలు. నా జీవితం ఆగం చేసావు గదరా, నమ్మించి మోసం చేసావు గదరా అని కుక్కబెట్టి ఏడుస్తూ ఒక వీడియో అప్లోడ్ చేయటం జరిగింది. అంతకంటే ముందుగా తన హస్బెండ్ వేరే వాళ్ళతో చాటింగ్ చేయటం చూసి నన్ను నమ్మించి మోసం చేస్తావా, ఎందుకు ఇలా చేస్తావా అని గొడవ పెట్టుకున్నట్టు ఇంకొక వీడియో అప్లోడ్ చేయటం జరిగింది. సో ఆ వీడియో ఈ వీడియో ఆధారంగా చివరికి వచ్చేసరికి ఎవరి పేరో చెప్తుంది, తన హస్బెండ్ అయితే కాదు అని ఆల్రెడీ వీడియోలో చెప్పడం జరిగింది. సో మీకు ఎవరికి ఇంకా అర్థం కాకపోతే క్లారిటీగా అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. సో ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే చూడండి, మా పిల్లలు అయితే మ్యాంగో కుల్ఫీ అడిగారండి. సో ఇంట్లోనే కదా ఇప్పుడు సమ్మర్ కాబట్టి మ్యాంగో కుల్ఫీ చేద్దామని చెప్పేసి టూ మ్యాంగోస్ అయితే తీసేసుకున్నానండి. సో ఇవైతే బాగా పండినవి అనమాట. హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజైతే నా డైలీ రొటీన్ వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడైతే సమ్మర్ వచ్చేసింది కాబట్టి మా పిల్లలు అయితే మ్యాంగో కుల్ఫీ అడిగారు. చాలా ఈజీ ప్రాసెస్లో నాకు తెలిసిన విధంగా నా స్టైల్లో నేనైతే చేద్దాం అనుకుంటున్నాను. అంటే చాలామందికి తెలుసు మ్యాంగో కుల్ఫీ ఎలా చేయాలి అనేది, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. నేనైతే చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఒక టూ మ్యాంగోస్ తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసేసి ఇలా చిన్న చిన్న పీసెస్లుగా చేసుకొని ఇలా ఒక మిక్సీ జార్లో వేసేసుకున్నాను. వీటితో పాటు ఒక టూ స్పూన్లు పెద్ద స్పూన్లతో షుగర్ యాడ్ చేసేసుకొని ఒక టూ స్పూన్లు హనీ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసి కుల్ఫీ మౌల్స్ ఉంటాయి కదా వాటిలో వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక సెవెన్ అవర్స్ పెట్టేసి ఆ తర్వాత తీసి చూస్తే కుల్ఫీ రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా అయితే చెప్పాను కదా. ఎందుకు ఇంత ఫాస్ట్గా చెప్పాను అంటే ఇది చెప్తూ ఉంటే ఇంకా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది, మనం అసలు విషయం డిస్కస్ చేసుకోవటం ఆగిపోతుంది అనమాట. అందుకోసం ఎవరు నమ్మించి ఎవరిని మోసం చేశారు, ఎవరి జీవితాన్ని ఆగం చేశారు అనే డౌట్ అయితే మీకు కంపల్సరిగా వచ్చి ఉంటుంది కదా. ఇంకెవరండి, లచ్చక్క టీవీ ఆఫీషియల్ ఉన్నారు కదా, కిట్టిగాడు వాళ్ళ వైఫ్ లత ఉంది కదా. ప్రతిసారి వీళ్ళ మీద ట్రోల్స్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ లత కొత్త ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఎలాంటి ట్రోల్ లేకుండా సాఫీగా అయితే చేస్తూ ఉంది వీడియోస్ అనుకున్నామా, కానీ తనపై కూడా ట్రోల్స్ వచ్చాయన్నమాట. అంటే ఇంతకుముందు ఎప్పుడు లతకి ట్రోల్స్ రాలేదా అంటే ట్రోల్స్ వచ్చాయి. లచ్చక్క టీవీ అఫీషియల్ మా ఊరి వంటల ఛానల్ ద్వారా బరానా కిట్టిగాడితో పాటు లత కూడా చాలా ట్రోల్స్ గురైందనమాట. సో అయితే ఇప్పుడు ఏంటంటే తను కొత్తగా నల్లపిల్ల అఫీషియల్ అనే ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ ఛానల్ ద్వారా తనకి ఫస్ట్ టైం ట్రోల్స్ స్టార్ట్ అయ్యాయి. ట్రోల్స్ అనటం కంటే బ్యాడ్ కామెంట్ అని చెప్పాలన్నమాట. సో ఎందుకు తన జీవితం ఆగమైపోయింది, నమ్మించి నమ్మక ద్రోహం చేశారు, నట్టేట్లో ముంచారు అనే పదాలు యూజ్ చేయడం జరిగింది అంటే ఎవరైతే ఒక వ్యక్తి నువ్వు ఇంకొక సపరేట్ ఛానల్ పెట్టు, ఆ ఛానల్ ద్వారా నీకు మంచి ఫేమ్ వస్తుంది, నువ్వు ఫేమస్ అయిపోతావు, నువ్వు నీ పిల్లలకి పెట్టే ఫుడ్ ఇది పెడుతున్నావు, అది పెడుతున్నావు, ఏం పెడుతున్నావు, నీ పిల్లల ఎదుగుదలకు కారణం ఏంటి, అసలు వాళ్ళ ఆరోగ్యానికి నువ్వు ఏమి చిట్కాలు యూజ్ చేస్తున్నావు, అవన్నీ కూడా యూజ్ చేసి నువ్వు ఒక ఛానల్ స్టార్ట్ చెయ్యి, మంచి ఫేమ్ వస్తుందని చెప్పి సజెస్ట్ చేసిన వ్యక్తే ఇలా ఒక బోల్డ్ కామెంట్ పెట్టారనమాట. నిజంగా బాధాకరమైనది ఈ కామెంట్ అనేది. ఎలా చెప్పాలో కూడా నాకు కూడా అర్థం కావట్లేదు. సో అది అసలు ఇలాంటి బ్యాడ్ యూజ్ చేయకూడదండి. నిజం చెప్పాలంటే ఎవరికి తెలీదు, కళ్ళున్న ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట. పాలు నలుపుంటాయా తెలుపుంటాయా అనేది తెలీదా? నిజంగా నీకు మ్యారేజ్ అయ్యి ఉంది కాబట్టి నీ వైఫ్ని అడుగు, చెప్తుంది. నీకు నిజంగా డౌట్ అనేది ఉంటే, లేకుంటే నువ్వు కూడా చిన్నప్పుడు పాలు తాగుంటావు కాబట్టి మీ అమ్మగారిని అడుగు, చెప్తుంది. చెప్పు తీసుకొని కొడతారనే ఉద్దేశంతో ఇంకొక అమ్మాయిని ట్రోల్స్ ద్వారా, అంటే బ్యాడ్ కామెంట్ యూజ్ చేసి పాలు తెల్లగా ఉంటాయా నల్లగా ఉంటాయా అనేది తెలియాలి అంటే బ్లౌజ్ ఓపెన్ చేసి పాలు ఇస్తూ చెప్పు. ఏంటా బ్యాడ్ కామెంట్? నిజంగా ఇది చాలా బాధాకరమైన సిచ్యువేషన్ అనమాట. ఒక వ్యక్తి ఎవరైతే నిజంగా నువ్వు నిజమేనండి ఈ విషయంలో చెప్తున్నా, మనల్ని బాగా మోటివేట్ చేసి ముందుకు తీసుకొచ్చి నువ్వు ఇలా చెయ్యి, ఇలా చేయటం వల్ల నీకు మంచి వ్యూస్ వస్తాయి, ఫాలోవర్స్ వస్తారు, మంచి ఫేమ్ వస్తుందని వెనకుండి మన వెన్ను తట్టి సపోర్ట్ చేసిన వాళ్ళు నిజంగా ఒక బోల్డ్ కామెంట్ని యూస్ చేస్తే అప్పుడు నిజంగా నరకం అనిపిస్తుంది. ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో ఆ అమ్మాయి ఎవరైనా సరే ఆ వ్యక్తిని బ్రదర్ అనుకోవచ్చు, లేకుంటే ఫ్రెండ్ అనుకోవచ్చు, ఇంకొక విధంగా అనుకున్నా కూడా అసలు ఆ కామెంట్ని యూజ్ చేసి చేయడం అనేది నిజంగా బాధాకరమైన సిచ్యువేషనే. సో ఇంకా తట్టుకోలేక తను అంటే తను ఏంటంటే తను చెప్పే విధం ఏంటంటే, నన్ను నట్టి నట్టెట్లో ముంచావు, నమ్మించి నమ్మక ద్రోహం చేసావు, నా జీవితం ఆగం చేసావు అనేది చూసావా. ఈ నా జీవితం ఆగం చేసావు అనే పదం అసలు దీనికైతే సూట్ అవ్వదు. ఏం ఆగం చేశాడు తను? ఒక బోల్డ్ కామెంట్ యూజ్ చేశాడు కానీ ఆ పని అయితే నువ్వు చేయలేదు కదా. జస్ట్ నార్మల్గా వీడియోస్ ఎలా తీయమన్నాడు ఏంటి అనేది, ఎలా సజెస్ట్ చేయాలి అనేది మొత్తం సజెస్ట్ చేశాడు. చివరికి ఒక బోల్డ్ కామెంట్ యూజ్ చేసి తన గౌరవాన్ని అగౌరవంగా మార్చుకున్నాడు అనమాట. సో తనపై ఉన్న రెస్పెక్ట్ అంతా పోగొట్టుకున్నాడు తనే. సో చివరికి మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళేసి కొంచెం గొడవ గొడవ చేసి వాళ్ళ వైఫ్కి చెప్తానని మీరు వీడియోస్ తీస్తూ బెదిరించడం వల్ల తన కాపురం ఎక్కడ పోయిద్దో అని చెప్పేసి ఇంట్లోకి తెలియనియొద్దని కాళ్ళ ఎల్లా పడి కొంచెం బతిలాడటం వల్ల మీరు వీడియో పోస్ట్ చేయలేదని చెప్పారు. సరే ఇంకా తను క్షమించి వదిలేశారనమాట. ఇంకా అలాంటి వ్యక్తికి ఎడంగా ఉండి మంచి పని చేయాలి. ఎడంగా ఉండటం వల్ల మీకు మంచిగా జరుగుతుంది. సో మీకు తోచిన విధంగా మీకైతే కొంచెం నాలెడ్జ్ ఉంది కాబట్టి వీడియోస్ పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఇక్కడ కంటెంట్ అనేది ఏంటంటే నా జీవితం ఆగం చేశావు అని అంటే మాత్రం అది చాలా దూరం పోద్ది. తన హస్బెండ్ని గురించి టాపిక్ అనేది మా ఊరి వంటల్లో కొన్ని వీడియోస్ చేయడం జరిగింది. తను వేరే అమ్మాయితో చాట్ చేస్తూ ఈ విధంగా బయటపడటం వల్ల నా జీవితం ఆగం చేసావు అని నెక్స్ట్ వీడియో పెట్టినప్పుడు తన హస్బెండ్నే అనుకుంటూ ఉంటారు డైరెక్ట్గా. కానీ నేను అప్పుడే చెప్పాను, తన హస్బెండ్ మీద రాదు, వేరే వ్యక్తుల గురించి టాపిక్ తీసుకొస్తూ ఇలా వీడియోస్ పెడతారని. నిజంగానే అదే జరిగిందనమాట. సో ఈ విధంగా వాళ్ళు కొంచెం అర్థం పర్థం లేకుండా అయితే టాపిక్స్ని కంటెంట్ లాగా క్రియేట్ చేసి వీడియోస్ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే వేరే వాళ్ళు కూడా దాన్ని వాళ్ళు యూస్ చేసుకుంటారనమాట. వీళ్ళ కంటెంట్ని వేరే వాళ్ళు కూడా యూస్ చేసుకొని కొంచెం ట్రోల్స్కి గురవటం, అలాగే వాళ్ళు ఇంకా వాళ్ళకి నచ్చిన విధంగా బ్యాడ్ కామెంట్ కూడా యూస్ చేయడం జరుగుతుంది. సో వీడియోస్ చేసేవాళ్ళు కూడా కొంచెం గౌరవప్రదంగా చేస్తే ఇలాంటి బ్యాడ్ వర్డ్స్ అనేది యూస్ చేయకోకుండా ఉండొచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు తనేంటి, ఎవరో అమ్మాయి అసలు అక్కడ చాట్ చేసింది కూడా లేదు. నిజం చెప్పాలంటే ఫోన్ అంతా బ్లాక్, ఎలాంటి స్క్రీన్ కూడా ఓపెన్ అయ్యి లేదు. అయినా కూడా తను ఫార్టీ థౌజండ్ ఫోన్ పగలగొట్టినట్టుగా ఆడ క్రియేట్ చేసి ఒక త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. చివరికి ఆంటీతో కూడా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాం అన్నట్టు. సో ఇదంతా కూడా వాళ్ళ కంటెంట్ని అయితే యూజ్ చేశారని అర్థమవుతుంది. కానీ సో ఇట్లాంటివి చేయటం వల్ల బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, ట్రోల్స్ గురవుతున్నారు అనేది నా ఒపీనియన్ అనమాట. చేసేటప్పుడే వీడియోస్ కొంచెం గౌరవప్రదంగా ఉండేవి, ఏదో ఒకటి మంచిగా గ్రిప్లోకి ఉండేవి యూస్ చేసుకొని వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము చిన్న షాపింగ్ అయితే చేసామన్నమాట. సో ఆ షాపింగ్ కోసం అని చెప్పేసి మేము ఒక షోరూమ్కి వెళ్ళినప్పుడు ఇక్కడైతే మా పాప మా బాబు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఏంటి ఏ షాపింగ్ చేసామనేది మీకు ముందు ముందు వీడియోస్లో అయితే చెప్తాను. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.